ఈరోజు నేను మీకు ఒక బ్యూటీ టిప్ చెప్పబోతున్నాను. అదేంటంటే స్కిన్ వైట్నింగ్ కోసం అండి. చాలామంది లోషన్స్, క్రీమ్స్, మాయిశ్చరైజర్స్ ఇలా రకరకాలుగా వాడుతూ విసిగెత్తిపోతూ ఉంటారు కదా. సో ఈరోజు నేను మీకు వంటింట్లో దొరికే చిన్న చిన్న ఐటమ్స్తోని ఒక టిప్ చెప్పబోతున్నాను. ఈ టిప్తో మీకు మెరిసే కాంతివంతమైన చర్మం మీ సొంతం అవుతుంది. అదేంటంటే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. చూడండి, షుగర్ లెమన్. ఇది చూడండి, షుగర్ లెమన్ ఇవి రెండు మిక్స్ చేసి చూడండి, లెమన్తో ఇలా షుగర్ని కొంచెం కొంచెం అద్దుకుంటూ మన చేతికి, మనకి ఏ భాగంలో కావాలంటే అక్కడ అప్లై చేసుకొని నేను మీకు చూపిస్తాను. చూడండి, నేను నా చేతికి అప్లై చేసి చూపిస్తాను. చూడండి, ఇలా clockwise, anti clockwise rub చేయాలి. ఎక్కడ రబ్ చేసినా సరే ఫేస్కి కూడా రబ్ చేసుకోవచ్చు. షుగర్ అనేది మన స్కిన్ లోపల ఉండే మృతకణాలను తొందరగా తొలగిస్తుంది. ఇంకా డెడ్ స్కిన్ని కూడా తొందరగా పోగొడుతుంది. ఇంకా లెమన్లో సిట్రస్ ఉంటుంది కాబట్టి ఇది వైట్నింగ్ చేయడానికి తొందరగా ఉపయోగపడుతుంది. చూసారు కదా, నేను క్లాక్ వైజ్ లేదా యాంటీ క్లాక్ వైజ్ యూజ్ చేస్తున్నాను. మీరు కూడా ఇలాగే యూజ్ చేయండి. ఇలా యూజ్ చేయడం వల్ల ఏంటంటే మన స్కిన్కి కొంచెం మాయిశ్చరైజర్ అందడం వల్ల స్కిన్ అనేది కొంచెం బ్రైట్గా, ఫాస్ట్గా లుకింగ్ వస్తుంది. సో ఒక 5 మినిట్స్ తర్వాత దీన్ని నేను మీకు కడిగేసి చూపిస్తాను. చూడండి, ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత నేను మీకు కడిగేసి చూపిస్తున్నాను. బిఫోర్ ఆఫ్టర్ రిజల్ట్ మీరే చూడండి. చూడండి, నేను లెఫ్ట్ హ్యాండ్కి పెట్టుకున్నాను కదా, నా రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ మీకు చూపిస్తున్నాను. చూసారా ఎంత వైట్ అయిందో. సో ఈ జెల్ని, సో ఈ పంచదార మరియు లెమన్ని మీరు ఫేస్కి కానివ్వండి, మెడకి కానివ్వండి, కొంతమందికి మెడ చుట్టూ బాగా బ్లాక్ అయిపోయి ఉంటుంది కదా, అలాంటి వారు కూడా ఇది అప్లై చేశారంటే, ఎక్కువ బ్లాక్ ఉన్నవారు వారానికి 2 నుంచి 3 సార్లు అప్లై చేశారంటే తొందరగానే వైట్ వస్తుంది. ఇంకా అది కాకుండా ఇది ఫేస్ కూడా అప్లై చేసుకోవచ్చు. కొంతమందికి పెదవులు కూడా బ్లాక్ కలర్లో ఉంటాయి కదా, సో వాళ్ళు కూడా ఇది పెదవులకు అప్లై చేస్తే తొందరగా రెడ్ అవుతుంది. So thanks for watching, thank you. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. Thanks for watching, thank you.